జెనిఫర్కి పెళ్ళైందని తెలిసి నేను తట్టుకోలేకపోయాను.
<laughs> ఏ నాయనా, పెద్ద హీరోలాగా లెటర్ తీసుకువెళ్ళావే, ఏమైంది? నన్ను వేలాడదీసి నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నీ మొహం వేలాడుతోంది చూడు. <laughs> అందుకే నేను చెప్పేది వినాలి అనేది. గిలిగిలి గిలిగిలి గిలిగిలి. <laughs>
నాకు జెనిఫర్ కావాలి. నేను తప్ప తను ఇంకెవరు సంతోషంగా చూసుకోలేరు. నేను తన్ని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటే తనకు పెళ్ళైంది భర్తన్నాడు అంటే ఏంటి అర్థం? నేను దీన్ని భరించలేను, భరించలేను, భరించలేను. నా జెనిఫర్తో ఎలా ఉండాలో ఎంత ప్లాన్ చేసుకున్నానో తెలుసా? కంప్యూటర్ క్లాస్ కంప్లీట్ చేసి అమెరికాకు వెళ్ళి లక్షలు సంపాదించి తను కోరుకున్నవాడిని కొనిస్తాను. అది మాత్రమే కాదు, తన్ని పువ్వులా చూసుకుంటాను. ఈ ఊరు వాళ్ళంతా తన గురించి తప్పుగా మాట్లాడారే అనుకో, నేల కోసాను. నేను జెనిఫర్ కోసం నా ప్రాణాలైనా ఇస్తాను. నా నిర్ణయాన్ని నీకు క్లియర్గా చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. నేను రోజు క్యాండిల్ వెలిగించి నీకు గుచ్చేస్తాను. నాకు జెనిఫర్ కావాలి,
ఈ రోజు నా గతేమిటో భగవంతుడా. ఏమని ప్రార్థించావు?
నాకు జెనిఫర్ కావాలి.
పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు. అయ్యో పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు.
కటింగ్ కదమ్మా, షేవింగ్.
దేవుడా, ఏంటి చిత్రం?
ఏం చేస్తున్నారు?
ప్రపంచకంలో షేవింగ్ కి ముందు అందరూ ఏటి చేస్తారో అదే చేస్తున్నాను.
నో యూస్, మిషన్ వేయండి.
నీ గడ్డం మీద నాలుగు గంటలు మొలవలేదు కదరా, నీకెందుకు మిషన్ సేవింగ్? ఈ వృత్తి మానేసిపోతాను రా బాబు.
చాలా బాగుందయ్యా.
మీ ఇష్టం.
ఈ వృత్తి మానేసి వెళితే వడ్డీలు ఎవడేస్తాడు తాత?
ఏటన్నా నువ్వు కూడా అలా మాట్లాడతావు? రా కూర్చో. నేను ఎక్కడ పోతానన్నా, ఆడ ఆడి సంగతి చూడరా. కూర్చోన్నా కూర్చో. కటింగ్ అన్నా సేవింగే?
షేవింగేనయ్యా, మేసం మాత్రం పైకి లేపు.
మేజర్ చంద్రకాంత్ లాగా.
అలాగే అన్నా, నువ్వు శానా గెటప్లు మార్చావు కదా, అయినా సరే ఆ జెన్నిఫర్ నీ రూట్లోకి రావట్లేదేటంటావు?
అది కాదయ్యా, దాన్ని రూట్లోకి తెచ్చుకోవాలంటే ఒక మ్యాప్ వేసుకోవాలి.
అన్నా, ఈ కారోడు వారం రోజుల నుంచి కనబడటం లేదు.
ఏంటి?
చూస్తుంటే కిరాణా కొట్టోడు గట్టిగా లేనేస్తున్నాడు అన్నా.
అలాగంటావా? వాడి కిరాణా కొట్టుని సారా కొట్టుగా చేస్తాను.
నువ్వు తలుసుకుంటే ఏటైనా చేసేస్తావన్నా, నాకు తెలిసిన ధర్మాన్ని నేను చెప్పాను అంతే.
ఇలాగే మాట్లాడుతా ఉండండి. ఆ మిలిటరీ వాడు వచ్చి ఎప్పుడో మీ ఇద్దరిని కాల్చిపార నూకుతాడు.
రేయ్, నేను తలుచుకుంటే పటాల మీద దిగుతురా కుర్రాడా.
రై, నీ పని చూసుకోరా.
మీ మంచిగా చెప్తా ఉన్నాను, ఆ తర్వాత మీ ఇష్టం.
మీసం మాత్రం మిలిటరీ వాళ్ళకంటే సూపర్గా ఉండాలి. జెనిఫర్ నా మీసం చూడగానే ఫట్మని పడిపోవాలి.
చాలు.
అలాగే.
అయ్యయ్యా, చూసి చేయొచ్చు కదా, రక్తం వస్తుంది చూడు.
లేదన్నా, నేను కాదు, ఆడు ఆడు గుద్దేశాడు.
నేను అన్నింటిలో కరెక్ట్గా ఉంటాను. చెప్పినట్టే క్యాంటీన్ వెలిగించారు కదా, నువ్వే నాకు తోడుగా ఉండాలి. ఆమె
ఆహా, ఈ పోరుగాడు ఇక్కడికి కూడా వస్తుండ్రు. ఈ పాగలగాడు ఏం చేతుడో?
మనస్సాక్షి కాస్త విలువ ఇవ్వటం లేదేంటి?
పక్కన ఎవరు లేరు. ఈ పోరుగాడేంది ఎట్టా వస్తుండు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏంది మళ్ళా అట్టా అడుగుతున్నావు? ప్రార్థించడానికి.
ఓ,
ఏరా, ఐదు రూపాయలు పెట్టి కొవ్వొత్తి వెలిగిస్తే నీ కోరిక తీరిపోతుందా? నువ్వేమన్నా మన్మధుడువా? నీ దగ్గర ఈ బనేం తప్ప ఇంకేమీ అందంగా లేదు. ఇదిగో చూడు, నేను చెబుతున్నాను, కల్లో కూడా నువ్వు అమ్మాయి గురించి ఆలోచించకూడదు.
ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
ఏంది పోరగా, నా మటుకు నేను ప్రార్థించుకుంటూ ఉంటే మధ్యలో నీళ్ళు లేంది.
ఎన్నిసార్లు తన్నులు తిన్నా నువ్వు అసలు మారు. ఇప్పుడు కూడా తన్నులు తినే వెళ్తానంటే నేనేం చేయను చెప్పు?
మారవలసింది నేను కాదురా, నువ్వు. ఏరా, చదువుకునే వయసులో లవ్వు గివ్వు అని అల్లాడుతున్నావే, వయసు తారతమ్యం ఉండద్దు.
ఏయ్ కూర్చో కూర్చో కూర్చో. ఏ కూర్చోమని చెప్తున్నాగా,
ఏంది మళ్ళా కూర్చునే ఉన్నానుగా, నీ దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా ఏంది?
చెప్తే వినవా నువ్వు? సొంతనే మాట వింటావా?
అయ్యో,
ఇక నువ్వు నా కంట పడ్డావో తోలు తీస్తాను.
వచ్చిండు, వార్నింగ్ ఇచ్చిండు, తిట్టిండు, ఇప్పుడు ఏకంగా సంపేస్తానన్నాడు.
లెటర్ ఏమీ రాలేదండి.
Oh,
అది చెప్పడానికే వచ్చాను. వస్తానండి.
Where are you, Vincent? I miss you, da. I love you, dear.
మా కాఫీ
తెస్తున్నా.
నాన్న వాడు చూడండి, అచ్చం పక్కింటి ఆంటీ అయ్యే ఉన్నాడు.
ఇదిగో తీసుకోరా.
ఏంటి
ఏమిట్రా ఈ అవతారం? నువ్వు నీ డ్రెస్ ఛీ, వెళ్ళి మార్చుకోరా.
ఆగరా.
నాన్న, వదిలేనా?
ఆగరా,
నాన్న, వదిలేనా?
ఆగు, ఆగు.
అయ్యో భగవంతుడా,
భలే కొడుకు కన్నా పరువు తీయడానికి.
హాయ్, ఈ నైటీ బాగుంది, నేను వేసుకుంటానమ్మా.
ఇటువో ఎవరేసుకుందో ఏమిటో.
ఈ రోజు మనం ఊప్స్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు మనం సిస్టమ్ లో ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాం కదా, ఆ ప్రోగ్రామ్స్ లో ఆబ్జెక్ట్స్ ని బేస్ చేసుకుని చేసేవే ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్. వాటిలో ముఖ్యంగా మూడు కాన్సెప్ట్స్ ఉన్నాయి. నంబర్ వన్, మల్టిపుల్ క్యారెక్టర్స్ నుంచి ఇన్హెరిట్ చేస్తాం కదా,
జెనిఫర్ పక్కన నేనే ఉండాలి.
అదే విధంగా ఇంతకు ముందున్న ప్రోగ్రామ్స్ నుంచి
ఒక డేటాని గాని ఒక ప్రోగ్రామ్ ని గాని తీసుకోవడమే ఇన్హెరిటెన్స్. ఈ కాన్సెప్ట్ ని చూసినట్లయితే ఏ ఊప్స్ ప్రోగ్రామ్ లో అయినా బేసిక్ గా ఉపయోగించకూడని కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి.
ఎప్పుడు బాగుంది.
నంబర్ టూ, ఇన్క్యాప్సులింగ్. ఇవన్నీ నోట్ చేసుకోండి.
ఇన్క్యాప్సులింగ్ అంటే ఇన్హెరిట్ చేసిన డేటాని కొత్తగా ఫీడ్ చేసిన డేటాని రెండింటి కాంబినేషన్ తో వర్కౌట్ చేసేదే ఇన్క్యాప్సులింగ్. ఈ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసి రేపు తీసుకుని రావాలి. సో that రేపు మనం ల్యాబ్ లో దీన్ని work
Made for each other.
Karthik, any doubt?
So, what is your opinion, Karthik? Come on, get up. చెప్పు కార్తిక్.
నీ మొగుని వదిలేసి నాతో వచ్చేస్తావా?
<laughs> వాట్?
అతనికంటే నీకు తోడుగా ఉండి సుఖాన్ని ఇస్తాను. నాతో వచ్చేవా? Please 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 please.
You you rascal, కొవ్వెక్కిందిరా నీకు? నేనే ముప్పై ఐదు వయసులో లేట్ మ్యారేజ్ చేసుకుంటే నన్నే మొగుడు వదిలేసి వచ్చేయమంటావా? సైలెన్స్! ఆ షోడబుడ్డి మొహం చూడు, ఇకపై నాకు కనిపించకూడదు, పోరా బయటికి.
కంప్యూటర్ క్లాసుకు పంపిస్తే టీచర్ చేపట్టుకుని లాగుతావా?
వదిలేయండి, ఇంకెప్పుడు అలా చేయడు.
నువ్వు నోరు మీవే.
మా నాన్న నన్ను తిడుతుంటే టీచర్ తిట్టినట్టే ఉంది.
నీ గారాబం వల్లే వీడు ఇలా తయారయ్యాడు.
రే ఏంట్రా నవ్వు? రాస్కెల్, తప్పు చేసింది కాకుండా నవ్వు ఒకటి నవ్వు. పింజారి వెదవా, చప్రాసి వెదవా. చూడు వాడు ఎలా నవ్వుతున్నాడు. నేనేమో పిచ్చిదాన్ని అనుకున్నారా?
ఊరుకోండి,
బావా బావా
చెప్పరా, చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు
వదిలేయండి.
ఊరుకో బావా, బావా నేను చెప్పింది విను బావా.
నవ్వుతున్నావు చెప్పరా?
వీడిని కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పడుతున్నాయి. ఎలా నవ్వుతున్నాడు చూడు.
నీకు అసలు ఏమైందిరా? పిచ్చి వాళ్ళ నవ్వుతున్నావెందుకు? నోరు మీరా, మీ నాన్నొచ్చి మళ్ళీ కొడతాడు. నోరు మీరా, చెప్తే వినవేంటి? అయ్యో, నీతో చచ్చిపోతున్నాను రా.
నానా, మీరు కొట్టిన దెబ్బలతో అన్నయ్య లూస్ అయిపోయాడు.
మళ్ళీ కొడతాడు. నోరు మీరా, నా మాట విను, తన్నులు తినే చస్తాను.